ఈరోజు ఒక మహోన్నతమైన వ్యక్తి గురించి మాట్లాడుకుంటున్నాం. అతనే కర్రి రామ్మోహన్. రాజుపేట గ్రామం, మంగపేట మండలం, ములుగు జిల్లా. అతనికి సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా ఒక శ్రీ లక్ష్మీ నరసింహ దత్త సేనా సేవ ట్రస్ట్ ప్రత్యేకంగా సన్మానించింది. ఇక కర్రి రామ్మోహన్ సామాజికవేత్త, సమాజం కోసం ఆలోచించే మనిషిగా ఎంతోమందికి సహాయం చేస్తూ, నిరుపేదలకు సహాయం చేస్తూ, చేయిస్తూ, వేరే వాళ్ళతోని ప్రతి ట్రస్ట్ని కూడా అన్నిటిని కూడా కలుపుకుంటూ పోతున్న ఒక గొప్ప మహోన్నతమైన వ్యక్తి. జ్వాలా ట్రస్ట్ని కావచ్చు, శ్రీ లక్ష్మీ నరసింహదత్త సేనా సేవా ట్రస్ట్ని కావచ్చు, రామకృష్ణ సేవా ట్రస్ట్కి కూడా అండదండగా ఉండి వారు చేసే సేవా కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తూ తను చేస్తూ యువతకి మార్గదర్శిగా ఉన్నారు. స్వామి వివేకానంద గారు దేశానికి యువతే బలం అని ఒక అద్భుతమైన సూక్తిని అందించారు. నేటి యువత తలుచుకుంటే ఏదైనా చేయొచ్చు. రామ్మోహన్ లాంటి వాళ్ళని చూసి నేర్చుకోవచ్చు అనేక విషయాలను. మానవ సేవా యూత్ ట్రస్ట్ అని ఏర్పాటు చేసి దాని గుండా సహాయం చేస్తూ అనేక మందికి ఆదర్శంగా ఉంటున్నారు. వారు చెప్పే ప్రతి మాట అద్భుతంగా ఉంటుంది, నడవడిక అద్భుతంగా ఉంటుంది. ఒక సన్మోహన అస్త్రం యువతకు ఒక సన్మోహన అస్త్రం Karri Rammohan. Please subscribe our channel Hemachalam TV.